ఓం శ్రీ గురుభ్యో నమః. వేమన పద్యరత్నావళిలోని ఒక పద్యాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. అనగననగ రాగమతిశయిల్లుచునుండు, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన viswadabhirama వినురవేమా. సాధన గొప్పతనాన్ని ఈ పద్యంలో వేమన మనకు తెలియజేస్తున్నారు. ఏ పనిలోనైనా మన నైపుణ్యాన్ని పెంపొందించుకోవడానికి సాధన అవసరం. పదే పదే సాధన చేస్తే ఆ పనిలో తప్పులు దొర్లకుండా జాగ్రత్త పడగలం. గురువులు కూడా నిరంతరం తపస్సులా సాధన చేస్తారు. ఒక్కరోజు సాధన చేయకపోయినా సాధకుడికి ఆ లోపం తెలుస్తుంది. 2 రోజులు సాధన చేయకపోతే పోటీదారులకు తెలిసిపోతుంది. 3 రోజులు సాధన మానుకుంటే ప్రేక్షకులు కూడా గ్రహించగలరు అని పెద్దల మాట. అది సాధన గొప్పదనం. కృషి ఉంటే మనుషులు నిజంగానే ఋషులవుతారు. నిరంతర సాధన చేసే యోధులకే విజయద్వారం స్వాగతం పలుకుతుంది. సామాన్యులను సైతం అసామాన్యులుగా తీర్చిదిద్దగల శక్తి సాధనకు ఉంది. దీనికి ప్రణాళిక, క్రమశిక్షణ, లక్ష్యంపై గురి ఇవన్నీ సహకరిస్తాయి. తప్పులను సరిచేసుకోగలగడమే కాదు, చేస్తున్న పని మీద ఏకాగ్రత సాధించడానికి సాధన తోడ్పడుతుంది. సాధన చేయడానికి పూనుకున్నప్పుడు ఎన్నో అవరోధాలు ఎదురవుతాయి. దిగలాగే ప్రయత్నాలు నొప్పిస్తూ నిరుత్సాహం కలిగించే మాటలు వినిపిస్తాయి. సాధకుడు వాటిని వినిపించుకోకూడదు. ప్రోత్సాహాన్నిచ్చే మంచి మాటలనే అతడు వినాలి. ఎవరికి వారే దర్పణ ధ్యానం అంటే అద్దం ముందు నిలబడి తమను తాము అభినందించుకోవాలి. దానివల్ల శక్తి, ఉత్సాహం జనిస్తాయి. ఏ స్థాయి పోటీల్లో అయినా, ఏ రంగంలో పోటీల్లో అయినా సరే అనునిత్యం సాధనే విజయానికి బాట వేస్తుంది. అర్జునుడు ఓ రాత్రిపూట భోజనం చేస్తుండగా దీపం కొండెక్కింది. అయినా అతడు యథావిధిగా భోజనం ముగించాడు. వెలుతురు లేని లోటు అతనికి తెలియలేదు. ఆ సంఘటన అతడిలో రాత్రివేళ మాత్రం తాను నేర్చుకునే విద్యల్లో సాధన ఎందుకు చేయకూడదు అన్న ఆలోచన కలిగించింది. దాన్ని ఆచరణలో పెట్టి ఎన్నో విద్యలలో రాటు తేలాడు అర్జునుడు. ఏ విద్యైనా నాకు దాసోహమే అనే అహంతో ఉన్న కర్ణుడు శాపగ్రస్తుడయ్యాడు. మనస, వాచ, కర్మణ త్రికరణ శుద్ధితో సాధన చేయాలి. శరీరాన్ని వ్యాయామం ద్వారా కష్టపెట్టాలి. అదే సాధకులను విజయానికి చేరువ చేస్తుంది. మనసును స్థిరంగా ఉంచి చలనం లేకుండా చేసే సాధనే ధ్యానం. అదే అరిషడ్వర్గాలకు దూరంగా పయనించేలా చేసే సాధన. ఇవన్నీ మనిషికి అత్యంత అవసరం. శరీరానికి వ్యాయామ సాధన, మనసుకు ధ్యాన సాధన అవసరం అన్నమాట. బుద్ధుడు ఆనందుడికి ఆత్మదీపోభవ అని బోధించాడు. అంటే ఎవరి మది దీపాన్ని వారే వెలిగించుకోవాలి, ఆత్మజ్ఞానం పొందాలి, లోపాలను గ్రహించి సరిచేసుకోవాలి, సద్విమర్శలు అంగీకరించాలి. అలాంటి సాధకుడే ముందడుగు వేయగలుగుతాడు. నిరంతర సాధన లక్ష్యాన్ని సాధించేలా చేస్తుంది. ధన్యవాదాలు.